ఇది అయిందా? నిన్న మొన్న రీసెంట్ గా వరంగల్లో గదరన్న విగ్రహం పెట్టేటందుకని చెప్పని నేను ఒకనే కాదు, ఈవెన్ కంచాయలే గారు కూడా మేము ఆడ మీటింగ్లు పెట్టినాం, కూర్చున్నాము. కలెక్టర్ల దగ్గర అప్లికేషన్లు మీరు క్వశ్చన్ అడుగుతారు అనుకుంటే నేను అది పట్టుకొని వచ్చేటోని, కమిషనర్ ఆఫీస్ దగ్గర సీల్లు పెట్టుకొని చేసి పర్మిషన్లు ఇవ్వమంటే పర్మిషన్ ఈ గవర్నమెంట్ కూడా ఇవ్వలే. లాస్ట్ గవర్నమెంట్ అయితే గదరన్నను బయటనే నిలబెట్టారు కదా. సో ఇది మేము యాజ్ అ పృథ్వీరాజ్ గా నేను ఇలా కొత్తగా అడుగుతున్నది కాదు. పదేళ్ళ నుంచి నిద్రపోయి ఇప్పుడు బాలసుబ్రహ్మణ్యం విగ్రహం ఉంటేనో నాకు ఆయనతో గెట్టు పంచాయతీ లేదు, గూడ పంచాయతీ లేదు, నేను మా గాయకుని కాదు, నేను పోతే ఆయన అవకాశాలు ఇయ్యలేదు కాబట్టి ఇలా పృథ్వీరాజ్ మాట్లాడుతున్నది కాదు. ఇది మేము మా అస్తిత్వ పోరాటం నేను ఇయ్యాలటి నుంచి చేస్తలేను, ఇది కంటిన్యూస్ గా జరుగుతూనే ఉన్నది. ఆ మీడియా రోజు చూపియలే, ఇలా సోషల్ మీడియా యుగం వచ్చింది కాబట్టి కింద సోషల్ మీడియాలో చూపిస్తున్నారు.
ఏమండి, రోసయ్య గారు విగ్రహం పెట్టిన టైంకి సోషల్ మీడియా వచ్చేసింది సార్.
సో నేను చెప్పినా మీరు చూడలే కావచ్చు అండి, మీరు చూడలే కావచ్చు.
అది కాదు, నేను చూశాను, కానీ ఇప్పుడు జరిగినంత హోరాహోరీ పోరాటం, ఘర్షణ, అసలు ప్రెస్ క్లబ్బుల్లో ప్రెస్ మీట్లు పెట్టి అమ్మ బూతులు బాలసుబ్రహ్మణ్యం గారిని తిట్టడం నేను నా చెవులారా విన్నా.
మరి అవును, అయ్యో అయ్యో వినండి, ఆ బూతులు ఎందుకు వచ్చినాయి అంటే ఎవరు బూతులు మాట్లాడద్దు మా తరఫుకి.
వినండి వినండి సార్, ఎందుకు వచ్చాయి సార్? సార్
ఇంకొకటి నేను చెప్తా, the friction లో జరిగిన అంశం.
సార్
నేను ఆ రోజు దాని మీద వాయిస్ ఇచ్చాను. ఎట్లయితే రోశయ్య మీద వాయిస్ ఇచ్చినామో, ఎట్లయితే ఎన్టీ రామారావు విగ్రహం గురించి వాయిస్ ఇచ్చినామో, అట్లనే బాలసుబ్రహ్మణ్యం గారి గురించి కూడా వాయిస్ ఇస్తాను. కాడికి పోతే కెమెరా నుంచి కెమెరా విజువల్ తీసుకుంటున్నాండి, కెమెరామెన్ కెమెరా విజువల్ తీసుకుంటున్నాడు. ఆయనకు శుభలేఖ సుధాకర్ తెలియదు, ఎవరు తెలియదు. జనరల్ గా ఏదైనా ఇన్సిడెంట్ మేము ఏదైనా స్కూల్కి పోయి అక్కడ టాయిలెట్స్ గురించో అక్కడ ఫెసిలిటీస్ గురించి పోయినా హాస్పిటల్ గురించి పోయినా విజువల్ తీసుకుంటారు. ఏ కెమెరా అయినా మీ ఛానల్లో పోయినా తీసుకుంటారు. తీసుకునే క్రమంలో డైరెక్ట్ వచ్చి కెమెరా గుంజుకుంటుంటాను. అప్పుడు నేను ఫోన్ మాట్లాడుతుంటే పక్కకు పోయి, అరే ఎందుకండి మీరు ఎందుకు గుంజుకుంటున్నారు అట్లా కెమెరా ఎందుకు అట్లా అట్లా తీస్తారు మీరు, ఇక్కడ వీడియో ఎట్లా తీస్తారు? అరే పబ్లిక్ ప్లేస్ అండి, పబ్లిక్ ప్లేస్ తీస్తారు, మీరు అట్లా తీస్తారు అనేది మీకు ఎవరో తెలుసా అంటారా? మీరు తెలుసు, నేను గుర్తుపడతా, మీరు శుభలేఖ సుధాకర్ గారు, మీరు చూడండి, నేను ఈ పదాల కన్నా వేరే వర్డ్ మాట్లాడతారు కానీ నేనేం మాట్లాడలేదు, మాట్లాడే అవసరం కూడా లేదు, అది మా సంస్కారమే కదా.
మీరేం మాట్లాడలేదు, విన్నా.
తననే ఇరిటేట్ అయ్యింది బాగా, ఆవేశాలకు కెమెరా ఎందుకు గుంజుకుంటున్నారండి నాకు అర్థమైతలేదు. దొంగతనం కాదు కదా, ఓపెన్ ప్లాట్ఫామ్ ఇది ఉన్నది, లేకపోతే మీరు అక్కడ బోర్డు పెట్టనుండే, మీరు కన్సర్న్ పర్సన్ కాదు ఇక్కడ, మీరు డైరెక్టర్ కాదు, ఏం కాదు, మీరు ఎవరో తెలియదు, అయినా తీసుకున్న ఆపే అధికారం మీకు లేదు. ఫస్ట్ మీరెందుకు ఆపుతారు, లేకపోతే కట్టుకొని ఉండ్రి, సుట్టంతా కట్టుకొని చేయనుండ్రి అని చెప్పండి. సో అది తర్వాత, దాని తర్వాత అది ఫ్లేర్ అప్, డెఫినెట్ గా అది ఫ్లేర్ అప్ అయింది, అక్కడ నుంచి ఫ్లేర్ అప్ అయింది. sp bala subramanyam మీరేదైతే అన్నారో, రోశయ్య గారికి అభిమానులు ఉండొచ్చు ఉండకపోవచ్చు తర్వాత సంగతి, కానీ తన రాజకీయాలకు అతీతంగా ఉన్నటువంటి పర్సనాలిటీ కాబట్టే తనకు ఎక్కువ ఫ్యాన్ఫేర్ ఉంటది. అందుకనే చర్చనీయ అంశం కూడా జరిగింది కదా. ఓకే, నేను చెప్తా వినండి, నేను చెప్తా.
కరెక్ట్ మాట ఒప్పుకున్నారు సార్. You are great. బాలు గారి వల్ల, ఆయనకున్న వైడ్ పాపులారిటీ వల్ల
అరే ఇప్పుడు నాగేంద్ర గారు, నేను అన్నంత మాత్రాన ఆయన కిరీటాలు తగ్గాయి, నేను అనకుంటే కూడా బేగర్ పెరిగాయి కదా, అంతే కదా.
తగ్గవండి, పెరగవు, తగ్గవు, పెరగవు.
సో ఆ రోజు కూడా నేను ఏం చెప్పినా అంటే, మా ప్రాంతంలో ఈ ప్రాంతంలో ఈ ప్రాంతం అస్తిత్వం గురించి కొట్లాడినటువంటి వాళ్ళయి ఆ స్థానం వాళ్ళ కలిగిన తర్వాతనే దీని గురించి ఆలోచించండి, 4 రోజులు ఆపండి.
ఇది
పరదా వేసి పెట్టిండ్రు కదా.
మీరు వ్యక్తిగతమైన, మీది వ్యక్తిగతమైనది ఏదైతే మీరు మాట్లాడుతుందంతా మీ వ్యక్తిగతం అండి. అంటే మైక్రో లెవెల్లో, మ్యాక్రో లెవెల్లో ఆలోచిస్తే ఇది కంప్లీట్ తెలంగాణ రాష్ట్ర వైఫల్యం కింద లెక్క పెట్టాలా వద్దా? మీరు మైక్రో లెవెల్లో
200% వినండి వినండి, నేను కూడా చెప్తున్నా, రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యమే ఆడ విగ్రహం పెట్టాలని జీవో ఇచ్చిన సాహసం చేసుడే దుస్సాహసం అది. ఎందుకంటే మొదలు దానికన్నా వెనుక ఈ తెలంగాణ చరిత్ర ఏంటిది, తెలంగాణ ఎవరెవరు ఎవరెవరు గురించి పాడినరు, ఎవరెవరు ఏ సాహిత్యం తోటి పాపులర్ అయినరు. ఇప్పుడు మీరే అన్నారు, ఇప్పుడు ఇది మాట్లాడిన తర్వాత ఇప్పుడు మేము కూడా ఉన్నది ఉన్నట్టు మాట్లాడే కాడికి వచ్చింది. నేను ఫస్ట్ డే మాట్లాడిన దానికి ఇలా మాట్లాడడానికి తేడా ఉంది చెప్తా.
చాలా తేడా ఉంది.
నేనేం చెప్తున్నా ఇప్పుడు ఈ ప్రాంతంలో అంటే నేనేమంటున్నా, పైసల గురించి పాట పాడినోనికి పట్టాభిషేకం అయిందని ఇప్పుడు నేను చెప్తున్నా ప్రభుత్వం అధికారికంగా. ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది? ఇక్కడ ప్రజల గురించి ప్రజా సాహిత్యం తీసుకొని ఈ ప్రజల గురించి సర్వమొడ్డి, ఈ ప్రజల అస్తిత్వం గురించి మొత్తం అన్ని జీవితాలు వాళ్ళ వాళ్ళ కుటుంబాలు వదిలి ప్రాణాలు అర్పించినటువంటి వాళ్ళు ముందటి స్థానంలో ఉండాలనా లేదా అనే క్వశ్చన్ మేము చేస్తున్నాం. ఇవాళ బరాబర్ 100% 100%.
అలా అయితే మీరు చెప్పిన లెక్క ప్రకారం,
అవును,
నారాయణ రెడ్డి గారు, దాశరథి గారి విగ్రహాలు కూడా పెట్టరా?
అందుకనే కదండి నేను మొత్తుకునేది అది కదా. నా నిజాము రాజు తరతరాల బూజు అని గోడల మీద ఉండి జైళ్లలో ఉండి రాసినటువంటి వాళ్ళు, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడ బాణలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో అని రాసిన మా దాశరథి రంగాచారి గారి ఉండాలనా లేదా అనేది వాళ్ళు జైళ్ళ నుండి ప్రజల గురించి బతికి ప్రజల గురించి చచ్చిపోయినటువంటి వాళ్ళు, ప్రజా పోరాటాలు ఉన్నటువంటి వాళ్ళై ఉండాలనా లేదా అని అడిగినాం కదా.
అదేనండి, ఆయన కూడా సినిమా కవి, ఆయన కూడా పారితోషికాలు తీసుకునే పాటలు రాశారు సార్, ఉత్తినే రాయలేదు ఆయన.
అటువంటి వాళ్ళ వినండి వినండి, అటువంటి వాళ్ళ. కానీ ఈయన ఎక్కడ పోరాటాలు చేయలే, బాలసుబ్రహ్మణ్యం ఎక్కడ పోరాటాలు చేయలే, ముచ్చర్ల సత్యనారాయణ గారు ఎక్కడ, నారాయణ రెడ్డి గారి గురించి నేను మాట్లాడలే ఇంకా.
నారాయణ రెడ్డి గారు చేశారా అంటే మామూలుగా
నారాయణ రెడ్డి గారు ఒకవేళ బాలసుబ్రహ్మణ్యం గారు పెట్టేది ఉంటే నారాయణ రెడ్డి కూడా పెట్టాల్సిన అవసరం ఉంటది కదా రేపు.
మరి ఆయన కూడా పాటలు పారితోషికాలు తీసుకునే కదా రాశారు ఆయన.
నేనేమో వాళ్ళకన్నా అందుకే చర్చ వచ్చింది కాబట్టి చెప్తున్నా, వాళ్ళకన్నా ముందు పోరాటాలు చేసినటువంటి గద్దరన్నయ్య కావచ్చు, లేకపోతే మా గూడంజన్నయ్య కావచ్చు, మా అందశ్రీలే కావచ్చు, ముచ్చర్ల సత్యనారాయణ గారు అసంటోళ్ళే కావచ్చు, ఇటువంటి వాళ్ళే ముందు అవ్వాల్సిన స్థానంలో ఉండాలి కదా. ఫస్ట్ ఇక్కడ పోరాట ఆ సాహిత్యం, ఆ జానపదాలు, ఆ బతుకు పోరాటంలో వచ్చినటువంటి సాహిత్యం రాసిన మా సుద్దాల హనుమంతులు కావచ్చు, వీళ్ళెవరు పారితోషికాలకు వాళ్ళేదే.
100% మీరు చెప్పేది అక్షర సత్యాలు ఇవి మీరు ఇప్పుడు మాట్లాడతారు.
అందుకనే నేను ఇవే కావాలని కొట్లాడేది, అంతే, ఇవి కావాలని మేము అడుగుతున్నది,
మరి మీరు ఎందుకు తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత మీ మిలియన్ మార్చిలు చేసి అన్ని వందల మంది యువకులు చచ్చిపోయి ఇంత ప్రాణార్పణ జరిగి ఇంత బలవన్మరణాలు ఈ గడ్డ మీద జరిగి ఇంత స్వరాష్ట్రం ఏర్పడిన తర్వాత మీలాంటి మేధావులు, పోరాట యోధులు మీరందరూ ఏమైపోయారు? ఎందుకు సుద్దాల హనుమంత్ గారి విగ్రహం ఇక్కడికి ఎందుకు రాలేదు?
కొట్లాడుతున్నామండి. అదే ఇప్పుడు ఏంటంటే చెప్తా చెప్తాను వినండి.
ఏంటి 11 ఏళ్ళు 11 ఏళ్ళ
ఈ మాటలు నా తెలంగాణ ప్రజలు వినాలి. ఇప్పుడు మీరు మాట్లాడుతున్న మాటలు ఉన్నాయి కదా, సిగ్గు తెచ్చుకోవాలి, సిగ్గు తెచ్చుకోవాలి మా తెలంగాణ ప్రజలు. ఇప్పటికి ఇంకా మీరు మాట్లాడుతున్నారు కదా, మీరు ఆ ప్రాంతంకి వెళ్ళి వచ్చినా ఇక్కడ ఉన్నా గానీ మీరు మాట్లాడుతున్నారు కదా 11 ఏళ్ళు పడుతుందా అని.
11 ఏళ్ళ.
ఎస్ కరెక్ట్, అది మా తెలంగాణ ప్రజల తప్పు. ఇది మాకు అవమానమే ఇన్ని రోజులు. ఎందుకంటే మేము తీసుకొచ్చుకొని పెట్టుకున్న పాలకులు గతంలో ఉన్నటువంటి సమైక్య పాలకుల దగ్గర బాంచన్గిరి చేసినటువంటి వాళ్ళు అదే మనస్తత్వంలో ఉన్నారు రేవంత్ రెడ్డి కాడి వరకు.
సార్ కేసీఆర్ గారు అన్నిటికీ ఎదురొడ్డి, అన్నింటినీ వ్యతిరేకించి, అన్నింటినీ ప్రతిఘటించి ఆయన టీఆర్ఎస్ అని పార్టీ పెట్టి ఆయన ప్రభుత్వంలోకి వచ్చిన వ్యక్తి అండి. ఎవరికి బానిస అయినా?
కేసీఆర్ వినండి, కేసీఆర్ ఒక్కరితో తెలంగాణ రాలేదండి. ఇప్పుడు కొన్ని మాట్లాడితే చాలా ఉద్యమాలు పోరాటాలు ఇవి చాలా డీప్ గా పోవాల్సి వస్తుంది. కేసీఆర్ ఉద్యమాలను ఓట్లుగా మలుచుకొని ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి. విన్నరా? కేసీఆర్ తోని కాదు త్యాగాలు, కేసీఆర్ ఇంట్లోకెళ్ళి జరగలే త్యాగాలు. తెలంగాణ వస్తే మా బతుకులు బాగుపడతాయి అని చెప్పి నిరుద్యోగులు కావచ్చు, యువకులు కావచ్చు, ఉద్యమకారులు కావచ్చు, మీరు చెప్పింది కదా. అందుకనే మీరు కేసీఆర్ క్రెడిట్ ఇవ్వకండి.
కాదు, కేసీఆర్ క్రెడిట్ ఇవ్వలేదు సార్.
కొట్లాడి గిట్లాడంటే కేసీఆర్ కూడా మా ఊళ్ళో పాడేలే మొయ్యలే. మా ఊళ్ళు చచ్చిపోతే మా గూడంజన్న ఆఖరి కోరిక కేసీఆర్ కలుస్తా అంటే కూడా ఆయన కలవలే. కానీ ఇక్కడ కొంతమంది సమైక్యవాదుల ఈ చచ్చిపోతే సినిమా వాళ్ళ దగ్గర పోతే హోంగార్డుల లెక్క నిలబడి అటు ఇటు పక్కకు జరిపినటువంటి ఘనత మా కేసీఆర్ కు ఉన్నది. అది తెలంగాణ దౌర్భాగ్యమే. ఇది మేము మా బరాబర్ ఇక్కడ రాజకీయ నాయకత్వము అట్లా అట్లా ఉంది కాబట్టుకనే పెద్ద పెద్ద సినిమా స్టార్లు ఇక్కడ పోయిన వాళ్ళు, మా రఘువీర్రావు గారు అసంటోళ్ళు చచ్చిపోతే కూడా కేసీఆర్, ముచ్చర్ల సత్యనారాయణ గారు చచ్చిపోతే కూడా కేసీఆర్ రాలే, ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. ఎవరి ముచ్చర్ల సత్యనారాయణ గారు అంటే ఫస్ట్ కలపాలనా కలపొద్దని idli sambar go back movement start చేసిన, గైర్ ముల్కీ మూవ్మెంట్ స్టార్ట్ చేసినటువంటి వ్యక్తి. 54లోనే ఇది మనకు పొసగదు, తెలంగాణ సోదరా తేల్చుకోని బ్రతుకు మోసపోతీవ నీవు గోసపడుతావు, చావు బ్రతుకుల మధ్య సాగుచున్నది నావ, ఏ దరికి చేర్చేవో సోదరా నీ నావ, ఆంధ్రుతో కలిసి నీ వడుగంటిపోతావు, ప్రత్యేకమై ఉండి ప్రగతి సాధిస్తావు, ప్రతిభ చూపిస్తావు అని చెప్పి రాసినటువంటి తన చచ్చిపోతే కూడా ఆయన రాలే ఆడికి. కానీ ఇక్కడ హైదరాబాద్ లో కొంచెం సినిమా వాళ్ళకు మా గూడంజన కలుస్తా అంటే రాలేదు, మా గద్దరన్న కలుస్తానాయనా అని చెప్పానంటే కూడా ఆయన లోపలి రానియకుండా గేట్ కాడ నిలబెట్టి అవమానపరిచినటువంటి మహానుభావుడు ఆయన కేసీఆర్. సో కేసీఆర్ తోటి మాకేదో తెలంగాణకు ఒరిగిందని మేము చెప్తలేం. ఇప్పుడు ఈయనతో కూడా ఒరిగేది ఏం లేదు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.